భావపూర్ణ వీడ్కోలు తీసుకుని శాంతికుంజ్కి వచ్చుట. శాంతికుంజ్కి వచ్చే కొద్ది రోజుల ముందు మమతామయి మాతాజీ మాతృత్వం అతి కఠినమైన పరీక్షలను ఎదుర్కొన్నది. పరీక్ష యొక్క ఈ గడియలు ఉప్పొంగి జాలువారే వ్యాకులమైన బాధాకరమైన భావనలతో నిండి ఉంది. మధుర వదిలే ముందు గురుదేవులు ఒక విశాలమైన వీడ్కోలు సమారోహమును ఏర్పాటు చేశారు. దీనివలన తన మూడవ హిమాలయ యాత్రకి వెళ్లే ముందు పరిజనులందరూ ఆయనను కలుసుకోగలిగారు. గురుదేవులు తన మనస్సులోని మాటని పరిజనులకు చెప్పగలుగుతారు. గురుదేవులు వీరి మనస్సులోని మాట వినగలుగుతారు. ఈ హిమాలయ యాత్ర ఇంతకుముందు యాత్రల కంటే అసాధారణమైనది. ఎందువల్లనంటే గురుదేవులు ఈసారి హిమాలయాలకు వెళ్ళారంటే తిరిగి వస్తారా రారా తెలియదు. లేక తమ మార్గదర్శక సత్తా ఆజ్ఞానుసారం అక్కడే ఆయన వద్దనే ఉండి విశ్వకళ్యాణం కోసం తపస్సు చేస్తారా? ఎవరినైతే తమ అంగ అవయవాలనుకున్నారో, తన ప్రాణశక్తిని ధారపోసి ఎవరిని పోషించారో వారి నుంచి వీడ్కోలు తీసుకునటం అనేది గురుదేవులకి చాలా హృదయ విదారకమైన విషయము. తన హృదయములోని ఈ బాధను గత ఒకటిన్నర సంవత్సరముల నుంచి అఖండ జ్యోతి పత్రికలో పరిజనులకు తెలుపుతూ వచ్చారు. భావమయి మాతాజీ అన్నింటినీ భరిస్తూ మౌనంగా ఉన్నది. ఆమె యొక్క హృదయ వేదన గురుదేవుల వ్యధ కంటే అనేక రెట్లు ఎక్కువ. ఎందుకంటే ఆమె తల్లి. ఆమె హృదయములో ఎగిసే భావనలు సముద్రము కంటే లోతైనవి, ఆకాశం కంటే విశాలమైనవి. ఎవరి సంపూర్ణ అస్తిత్వం కరుణ కోమల సంవేదనల ఘనీభవించిన స్వరూపమో ఆ భావమయీ జగదాంబ ఈ రోజులలో ఒకదాని తర్వాత ఒకటి అనేక భావనాత్మక దెబ్బలు వరుసగా భరిస్తున్నారు. అన్నింటికంటే ముందు ఆమె తన కడుపును పండిన ముద్దుల బిడ్డ శైలో శైలబాలాకి వీడ్కోలు ఇవ్వాలి. Gayatri జయంతి పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి జూన్ మూడవ తారీఖు నాడు జరిగిన ఈ పెండ్లి ఆమెకు ఆనందంతో కూడిన పులకింత, బాధతో కూడిన కన్నీళ్లు రెండూ ఒక్కుమ్మడిగా వచ్చాయి. పులకింత ఎందుకంటే తమ కుమార్తె యొక్క అత్తవారింటి సభ్యుల యొక్క గుణగణములతో వారికి పూర్తి పరిచయం ఉండటం వలన నిశ్చింత.
ఆమెకు అల్లుడు డాక్టర్ ప్రణవ్ పాండ్యా యోగ్యత గల సుపాత్రుడని తెలుసు. అతనిలో అన్ని దైవీ సంభావనలున్నాయని తెలుసు. అతని సాన్నిధ్యంలో తన కూతురు అన్ని విధాలా సుఖంగా ఉంటుందని, తన జీవిత పూర్ణత్వాన్ని పొందుతుందని ఆమెకు చాలా బాగా తెలుసు. కానీ తన ముద్దుల కూతురు అత్తవారింటి నుంచి మొదటిసారి వీడ్కోలు తీసుకుని పుట్టింటికి తీసుకొని వచ్చినప్పుడు ఆమెకు స్వాగతం పలకటానికి తాను మధురలో ఉండనని బాగా తెలుసు. అప్పుడు ఆమె గంగా నది ఒడిలో హిమాలయాల నీడలో ఉన్న దివ్య సాధనాస్థలి శాంతికుంజ్లో ఏకాంత సాధనలో నిమగ్నమై ఉంటుందని తెలుసు. ఇటు కూతురుతో వేరవటమే కాదు, కొడుకు కోడలతో కూడా దూరమవ్వాల్సి ఉంది. అలా చిన్న వయస్సులోనే వారి మీద అఖండ జ్యోతి సంస్థాన్ యొక్క గురుతర బాధ్యత ఇచ్చి వెళుతోందని తెలుసు. కొడుకు సతీష్కు అప్పటికి పనిచేయటంలో ఏ విధమైన అనుభవమూ లేదు. కోడలు నిర్మల ఇప్పటికీ ఆమె మీదే ఇంటి పనులకు ఆధారపడుతుంటుంది. మాతాజీయే ఆమెకు సర్వస్వము. కానీ తల్లి తన ఈ పిల్లల నుంచి వేరొకటి తప్పదు. ఆమె ఇంకా రెండు సంవత్సరాలు కూడా నిండని తన చిన్నారి ముద్దుల మనమరాలైన గుడియా నుంచి కూడా వీడ్కోలు తీసుకోవాల్సి ఉన్నది. ఆమె ఈ మధ్యనే చిన్న చిన్న అడుగులు వేయట నేర్చుకున్నది. అతి కష్టము మీద ఆగి ఆగి ఆమెను అమ్మాజీ అని పిలుచుట నేర్చుకున్నది. ఆమె ప్రపంచమంతా మాతాజీ యొక్క ఒడే. కొంతసేపు ఆమె మాతాజీకి దూరంగా ఉంటే ఏడ్చి రాగాలు పెట్టేది. ఆమె పెద్ద పెద్ద కన్నులలో కన్నీరు ప్రవహించేది. భావమయీ మాతాజీ స్వయంగా కన్నీరు నింపుకుంటూ విలపిస్తున్న తన బిడ్డల నుంచి వేరవటం తప్పదు. జీవితంలో లెక్కలేనన్ని బాధలని చాలా తేలికగా నవ్వుతూ భరించే మాతాజీని ఆ వ్యాకుల భావనలు ఈ రోజులలో చలింపచేశాయి. తనతో పాటుండే పిల్లలు కాక విశ్వజనని అయిన తనకు అనేక మంది పిల్లలున్నారు. వారు ప్రతి క్షణం ఆమెను మాతాజీ మాతాజీ అని పిలుస్తూ అలసటని ఎరిగేవారు కాదు. సుఖములో, దుఃఖములో, క్లిష్ట పరిస్థితుల్లో, ఆపదలలో వారికి కేవలం అమ్మా అని పిలుచుట మాత్రమే తెలుసు. ఇటువంటి పిల్లలందరూ ఆమెకు వీడ్కోలు ఇచ్చుటకు వచ్చి ఉన్నారు.
అందరి కళ్ళు తడిగా ఉండి కన్నీళ్లతో నిండి ఉన్నాయి. వయసులో తేడా ఉన్నా భావనలలో ఏమీ తేడా లేదు. తండ్రి మమ్మల్ని వదిలి మహా తపస్సు కోసం హిమాలయాలకు వెళుతున్నారు. ఈ పిల్లల కొరకు నీవైనా ఉండిపో అమ్మా అనే వ్యాకుల భావనలు అందరిలో మెదులుతున్నాయి. ఎవరూ మాట్లాడటం లేదు, రోదిస్తున్నారు, గుక్క పెట్టి ఏడుస్తున్నారు. అందరి మనఃప్రాణాలలో మహాహాహాకారం నిండి ఉన్నది. తన అగణిత సంతానముల ఈ పరిస్థితి జగదంబును వ్యాకులపరుచుచున్నది. తన ప్రాణప్రియమైన సంతానము ఈ విధంగా వెక్కి వెక్కి కదలి కదలి ఏడ్చుట చూసి సామాన్యురాలైన తల్లే శాంతంగా ఉండలేదు కదా. మరి ఆమె భావమయే భగవతీ కదా. పిల్లలే ఆమె జీవితం. తమ తీవ్ర వేదనను హృదయాలలోనే దాచుకొని అసంఖ్యాక హృదయాలు తమ మాతృమూర్తి ఏకాంత సాధనకు వీడ్కోలు ఇస్తున్నాయి. అందరికీ తెలుసు ఇంకా ఆమె హరిద్వార్లోనే ఉంటారని. ఇక ఎంతో అవసరమైతే తప్ప ఆమె వారితో సంపర్కం పెట్టుకోదని. కానీ ఆ రోజులలో హరిద్వార్లో మధురలో లాంటి వీలు లేదు కదా. ఎడబాటు యొక్క ఈ కరుణ ఉద్రేకములో ఇంకొక మహా వీడ్కోలు ఇవ్వవలసి ఉంది. వీడ్కోలు యొక్క ఈ మహాతరుణంలో అందరూ ఒకరికొకరు వీడ్కోలు ఇచ్చుకుంటున్నప్పుడు మాతాజీ కూడా తమ ఆరాధ్యునికి వీడ్కోలు ఇవ్వవలసి ఉన్నది. నిజమే, ఈ వీడ్కోలు మధురలోనే కాక హరిద్వార్లోని శాంతికుంజ్ చేరిన తరువాత ఇవ్వవలసి ఉన్నది. గురుదేవులు అందరి నుంచి వీడ్కోలు తీసుకుని ఆమెతో పాటు శాంతికుంజ్ రావలసి ఉంది. అదే జరిగింది. పొంగుతూ తుళ్ళుతూ వెదజల్లబడుతూ సర్వవ్యాపి అవుతున్న కన్నీళ్లతో గురుదేవులు మాతాజీల వద్ద వీడ్కోలు తీసుకుని వారి యొక్క ముద్దుల గారాల కూతురు తన సౌభాగ్య సింధూరమైన డాక్టర్ ప్రణవ్ పాండ్యా మరియు అత్తవారి కుటుంబ సభ్యులతో పాటు మెట్టినింటికి తరలి వెళ్ళింది. పరిజనులు మహా తుఫానులు సుడిగుండములోని బడబాగ్నిలో చిక్కుకొని బాధపడుతూ ఒక్కొక్కరు వీడ్కోలు తీసుకున్నారు. Gayatri తపోభూమి కార్యకర్తలు పండిత లీలాపతి శర్మ మార్గదర్శనంలో అక్కడుండే కర్తవ్యం నిర్వహించవలసి ఉన్నది. వారి భావనలు ఎంత కొట్టుకుంటున్నా మర్యాద ప్రభు శ్రీరామ్ మరియు మాతా భగవతితో పాటు వెళ్ళటానికి అనుమతి లేదు.
ప్రభు యొక్క అనుశాసన శిరోధార్యము చేస్తూ వారందరూ అక్కడే కర్మ నిరతులయ్యారు. గురుదేవులతో పాటు మమతామయి మాతాజీ శాంతికుంజ్కి బయలుదేరారు. వారితో పాటుగా అనేక సంవత్సరములు తపస్సాధనా సిద్ధి కలిగిన అఖండ దీపమును సంరక్షిస్తూ తీసుకెళ్లటానికి ఇద్దరు ముగ్గురు కార్యకర్తలు వారితో పాటు వెళ్లారు. ఈ యాత్ర కూడా సమాప్తమైనది. శాంతికుంజ్లో గురుదేవులు కొద్ది రోజులు ఉన్నప్పటికీ మాతాజీ వారిని తపము కొరకు హిమాలయాలకు పంపటానికి వీడ్కోలు ఇవ్వవలసిందే కదా. ఇల్లు, కుటుంబ సభ్యులు, తమ స్వజనులు, పరిజనులు ఒక్కొక్కరే కాక అందరూ ఒక్కసారే దూరమయ్యారు. ఎవరి కను సంజ్ఞ మాత్రము చేత అందరినీ తక్షణం వదిలేసిందో ఆయనయే ఈరోజు ఆమెను వదిలి సుదూర హిమాలయాలకు తపస్సు చేయటానికి వెళ్తున్నారు. ఈ ఎడబాటు చాలా హృదయ విదారకం. వీడ్కోలు యొక్క ఈ క్షణాలు చాలా బాధాపూరితమైనవి. కానీ ఈ కరుణ, వేదన భరించవలసిందే కదా. విశ్వహితము కొరకు తన ఆరాధ్యుని నుండి వీడ్కోలనే మహావిషం శాంతంగా తాగటం తప్ప ఇంకొక మార్గమే లేదు. ఒకరోజు పొద్దుటే గురుదేవులు హిమాలయాలకు వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళేటప్పుడు మాతాజీ తప్ప మిగతా వాళ్ళందరూ గాఢ నిద్రలో ఉన్నారు. మాతాజీ వారు మేల్కాంచిన తర్వాత అందర్నీ ఓదార్చి ధైర్యం చెప్పారు. మాతాజీ నుండి ఓదార్పును పొంది అందరూ ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. విశ్వజనని మాతాజీతో ఉండి ఆమెకు సేవ చేసుకునే సౌభాగ్యం దొరికిన ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉండిపోయారు. మాతాజీ తన ఆరాధ్యను గురించి ఆలోచిస్తూ శాంతికుంజ్లో తన ప్రారంభిక జీవితమును వీరితో గడుపుచుండేవారు. ఆ కాలంలో శాంతికుంజ్ ఇంత విస్తృతము విశాలము కాదు. రెండు మూడు గదులుండేవి. ఈనాడక్కడ అఖండ దీపం స్థాపించబడున్నది. నీటి కొరకు ఒక బావి ఉండేది. ఒక ఆవు ఉండేది. దాని నెయ్యితో పరమపూజ్య గురుదేవుల సాధనతో సిద్ధించబడిన జ్యోతి దృశ్య అదృశ్య జగత్తును ప్రకాశితము చేసేది. శాంతికుంజ్ యొక్క సంపూర్ణ వాతావరణము పురాణాలలో వర్ణించబడిన ప్రాచీన తపస్వి ఋషుల ఆశ్రమము వలె ఉన్నది. ఆ రోజులలో ఇక్కడికి ఎవ్వరూ వచ్చేవారు కాదు. మాతాజీ యొక్క సాధనే ఇక్కడ జరిగే సమస్త క్రియాకలాపాలకి కేంద్రం. ఆమె యొక్క సాధనతో సమస్త Gayatri పరివారమునకు ప్రాణము మరియు ప్రకాశము లభించింది.